ఏం జరుగుతున్నాయమ్మ?
కొర్ర బియ్యం నాన్న.
ఆ?
కొర్ర బియ్యం.
రబ్బీ. ఎందుకు ఇప్పుడు అవి?
ఇవి నాగుల పంచమి, నాగుల చౌ చవితి అంటారు, నాగుల పంచమి అంటారు, నాగుల చవితి అంటారు.
ఉమ్.
ఇవాళ ప్రత్యేకంగా ఆడబిడ్డల పండుగ.
ఆ.
సంవత్సరంకి ఒకసారి నాగన్న పుట్టినరోజు ఆవు పాలు, జాకెట్ ముక్కలు, కుడుకలు, అలాగే కొర్రబువ్వ, పెరుగు, పంచామృతం వంట చేసుకొని నైవేద్యం పెట్టి నాగులకు కొబ్బరికాయ కొట్టి వస్త్రాలు ఎక్కించి ఆడబిడ్డల దారాలు ఎక్కించి దర్శనం చేసుకొని పుట్టల పాలు పోసి వస్తారు ఆడబిడ్డలు అందరు. సంవత్సరంకి ఒక్కసారి పుట్టింటికి బతుకమ్మ పండుగకి ఎట్లా వస్తారు ఆడబిడ్డలు, ఈ నాగుల పండుగ కూడా అందరు ఆడబిడ్డలు వస్తారు పుట్టింటికి. ఇది ఆడబిడ్డల పండుగ అంటారు. ఇది కర్ణాటకలో. తెలంగాణలో బతుకమ్మ పండుగ పెద్దగా, కర్ణాటకలో పంచమి పండుగ పెద్దగా.